ముస్లింల ఆప్యాయత మరువలేనిది. మాజీ మంత్రి డాక్టర్ నారాయణ సతీమణి రమాదేవి. నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం. నెల్లూరు నగరం నలభై మూడవ డివిజన్లోని జెండా వీధి సెంటర్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా ఆమెకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నారాయణకు అండగా నిలవాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. దీంతో ముస్లిం మహిళలందరూ నన్ను ఎంతో ఆప్యాయంగా ఇంట్లోకి ఆహ్వానిస్తూ, అమ్మా మీరు రావాల్సిన అవసరం లేదమ్మా, మీరు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా నారాయణ సార్కే ఓటు వేసి గెలిపించుకుని తీరుతామని చెబుతుండడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడుతూ ముస్లింలకు అండగా నిలిచిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమేనన్నారు. నారాయణ అధికారంలోకి రాగానే ముస్లిం మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలు తీసుకువస్తారన్నారు.
డెబ్బై ఏడవ బూత్లో ఇంటింటికి వెళ్ళి మనము ప్రచార కార్యక్రమము చేయటం జరిగింది. దీనిలో జాకీర్ గారు, తర్వాత బిఎల్ఏ హెడ్స్ అందరూ కూడాను, ప్లస్ ప్రతి ఒక్కరూ చాలా అత్యుత్సాహంతో పాల్గొనటం జరిగింది. ప్రత్యేకించి ఇక్కడ ముస్లిమ్స్ ఆల్మోస్ట్ ఎక్కువ మంది ముస్లిం మహిళల్ని కలవటం జరిగింది. ఇక్కడ ఎక్కువ అత్యధికంగా వాళ్ళే ఉన్నారు. మామూలుగా ఇళ్లల్లోకి లోపలికి ఆహ్వానించటం అనేదే కొంచెం వాళ్ళు అంటే అంతగా ఫ్రీగా ఇష్టపడరు. ప్రత్యేకించి ముస్లిం మహిళలు లోపలికి ఎవరైనా వస్తున్నారు అంటే. అలాంటిది ఇక్కడ కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు పైన వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఉన్న మహిళలు లోపలికి రావటానికే పెద్దగా ఇష్టపడని వాళ్ళు వాళ్ళే ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ నుంచి వాళ్ళకి వాళ్ళే కిందకు వచ్చి మాట్లాడి తప్పకుండా మీకే వేస్తాము, ఆపు నక్కుమా నై అనాహే, మీరు రావాల్సిన అవసరమే లేదు, మేమే ఖచ్చితంగా వేస్తాము అని చెప్పి భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. ఇది దీనికి నేను ప్రతి ఒక్కరికి, వీళ్ళ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, ముస్లిం సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన నలభై మూడో డివిజన్లోని డెబ్బై ఏడవ బూత్కి నారాయణ సారు, శ్రీమతి గారు, రమా మేడం ఇక్కడ రావడము, మన door to door campaigning start చేశాం. నిజంగా చెప్పాలంటే చాలా సంతోషంగా ఉందండి. ప్రతి ఇంటి నుంచి అనూహ్యమైన స్పందన. ఎందుకంటే we are with Narayana sir అనేదే ప్రతి ఇంట్లో నుంచి రెస్పాన్స్ వస్తుంది. రియలీ మాకు కూడా, మేము కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. ఏదైతే ఈ నలభై మూడో డివిజన్లో అత్యధిక మెజార్టీతో సార్ని రేపు ఈ డివిజన్ ప్రజలు గెలిపించుకోబోతున్నారు. దానికి మన మేడం రమాదేవి గారు రియలీ ఆ అటాచ్మెంట్ ఎలా ఉందంటే ఆ లేడీస్తో ఉర్దూలో కానీ హిందీలో కానీ వాళ్ళు మాట్లాడడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమంటే ఏమైనా ఉంటే నోట్ చేసుకుని మాకు అసైన్ చేయడము, ఈ ప్రాబ్లమ్ని మీరు కొద్దిగా డిటెక్ట్ చేయండి, ఆ ఇన్ఫర్మేషన్ ఏందో నాకు తెలపాలని చెప్పడం, రియలీ వాళ్లకు మన మీద ఉన్న అంటే ఈ మధ్యతరగతి ప్రజలు కానీ పేదవాళ్ళ మీద ఉన్న వాళ్ళ ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉందో మనకు అర్థమవుతుంది. తప్పకుండా ఇదే స్పిరిట్తో ముందుకెళ్తాం. అఖండ మెజారిటీతో ఈ ఏరియాస్లో నారాయణ సార్ గెలవబోతున్నారు. మేడంకు ముందే మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మే హయ్యెస్ట్ మెజార్టీతో తీసుకుని వస్తామనేసి ఏదైతే నారాయణ గారికి మేము మాట ఇచ్చినాం, తప్పకుండా ఈ డివిజన్ నుంచి నా క్లస్టర్ నుంచి నలభై రెండు నలభై మూడులో నుంచి అత్యధిక మెజార్టీ తీసుకొస్తామని తెలుపుకుంటూ, ప్రజలు మరొక్కసారి ఈ డివిజన్లో ఉన్న ప్రజలు వాళ్ళు చూస్తూ చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్తే.